Hi hello welcome to Namala Media. మరి బిగ్ బాస్ సీజన్ నైన్ మొదలైపోయి ఇప్పటికే రెండు వారాలు అయిపోయింది, ఒక ఎలిమినేషన్ కూడా అయిపోయింది. జనరల్గా బిగ్ బాస్లో గొడవలు, కొట్లాటలు, ఫ్రెండ్షిప్లు, ప్రేమ జంటలు ఇవి జరగడం సహజం. మరి జనరల్గా గొడవలు కొట్లాటలు మొదల్లో స్టార్ట్ అయినా ప్రేమ అనేసరికి ఒక రెండు మూడు వారాల తర్వాత వస్తుంది. కానీ ఈ సీజన్లో మాత్రం ఫస్ట్ వీక్ నుంచే మరి ఈ వ్యాపారం స్టార్ట్ అయిపోయింది. Ritu choudhary ఒక్కతే రెండు పవన్లను, అంటే ఇటు pawan kalyan ఇటు demon pawan, ఇద్దరిని కూడా ఎంట తిప్పుకుంటుంది. వచ్చి రాగానే పవన్ కళ్యాణ్తో జవాన్ అతను మరి నా కళ్ళలోకి నువ్వు, నీ కళ్ళలోకి నేను చూస్తూ ఎంతసేపు ఉంటామో అంటూ ఒక పోటీ పెట్టింది. ఆ పోటీలో ఆమెకు కళ్ళకు నీళ్లు గారిపోయి ఆమె ఓడిపోయింది. అప్పుడు pawan kalyan అనుకున్నాడు, ఆ నేనే గెలిచాను అనుకున్నాడు. అప్పటి నుండి తన వెంట పడుతూనే ఉన్నాడు. ఇది ఇలా ఉండగా మరి demon pawan ఇతను అగ్ని పరీక్ష నెగ్గి వచ్చాడు. మరి డీమాన్ అంటే ఏంటని నాగార్జున గారు అడిగితే, జపనీస్ నవల నేను ఎక్కువ చదువుతాను, అందులో డీమాన్ అనే పాత్ర ఉంటుంది, అది చాలా లో స్థాయి నుంచి స్ట్రాంగ్ స్థాయికి వచ్చే క్యారెక్టర్, అది నేను కూడా అలా ఉండాలనుకున్నా పెట్టుకున్నా అంటే అబ్బో కుర్రోడు భలే ఉన్నాడే, ఆట మీద ఫోకస్ పెట్టి భలే ఉంటాడు అనుకున్నారు. కానీ వచ్చి రాగానే Ritu choudhary అంట పడ్డాడు. మరి ఆమె ఎక్కడికి పోతే అక్కడికి ఆమెకు ఒళ్ళు ఒళ్ళు రుద్దుకుంటూ కొంగు పట్టుకొని తిరుగుతూ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ పిచ్చిలేస్తుంది. బిగ్ బాస్ కావాల్సింది కూడా ఇదే. మరి ఎవరిదో ఎవరి మధ్యలో చెలరేగుతుందో వాళ్ళని రెచ్చగొట్టడం, వాళ్ళను వాళ్ళ చుట్టూ కెమెరాలు తిప్పడం ఆయనకు అది మామూలే అది. సో కాబట్టి ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మరి జనరల్గా ఇద్దరు అమ్మాయిలతో అనే సినిమా చూసాం మనం, అల్లు అర్జున్ది పూరి జగన్నాథ్ సినిమా. కానీ ఇక్కడ ఇద్దరు అబ్బాయిలతో అనేది బిగ్ బాస్ సినిమా నడుస్తుంది చూడండి, మామూలుగా కాదు. ఆ Ritu choudhary ఇంత ఇంత కళ్ళేసుకొని వాళ్ళ వైపు చూస్తే జనరల్గా చూసే వాళ్ళు ఇదవుతున్నారు. మరి వాళ్ళ కుర్రోళ్ళు వాళ్ళు మరి వాళ్ళని ఎలా తిప్పుకుంటుంది, ఎలా అవుతుంది, వీళ్ళు ఇద్దరు కూడా ఆట మీద ఫోకస్ పెడితే తప్ప ముందుకు రాలేరు. ఇలా Ritu choudhary మాత్రం మరి ఇద్దరిని తిప్పేసుకుంటుంది. గత సీజన్లో చూసుకున్నట్టయితే Ritu choudhary క్లోజ్ ఫ్రెండ్ విష్ణుప్రియ తను పృథ్వీతో ఇలాగే నడిపించి నెట్టుకొచ్చింది. అంటే ఏదో ఒకటి ఇలాంటిది ఉంటే తప్ప మనం సస్టైన్ అవ్వమని చెప్పిందో ఏమో తెలియదు, కానీ మొత్తానికైతే Ritu choudhary ఇద్దరితో ఆట ఆడేసుకుంటుంది. బిగ్ బాస్ కూడా ఇది కావాలి కాబట్టి వీళ్ళ ఈ జంటల్ని నడిపిస్తాడు, ముందుకు తీసుకెళ్తాడు. అంటే వారం వారం గడిచిపోతుంది అలా అనుకున్నారేమో అనుకుంటారేమో. ట్రయాంగిల్ లవ్ స్టోరీ అయితే స్టార్ట్ అయిపోయింది. చూద్దాం మరి వాళ్ళ లవ్ ఎంతవరకు నడుస్తుంది, ఎప్పటి వరకు ఉంటుంది, ఇద్దరిట్లో ఒకరు పోతారా, ఇద్దరు కంటిన్యూ అవుతారా. మరి బిగ్ బాస్కి అది నచ్చిన అంశం కాబట్టి డెఫినెట్గా దీన్ని కంటిన్యూ చేస్తాడు అనుకుంటున్నాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please to subscribe Namala Media. Thank you.